మరొకప్పుడు ఎందుకు పనికిరావని చాలామంది చేత అనిపించుకున్న బ్రదర్ తన జీవితంలో ప్రభువును పట్టుకున్న తర్వాత, యేసయ్యకి చోటు ఇచ్చిన తర్వాత ఎంతగా ట్రాన్స్ఫర్మేషన్ వచ్చింది అంటే ఈ రోజున ప్రపంచానికి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా అనేకమైన గ్లోబల్ ప్లాట్ఫామ్స్లో దేవుని వాక్యాన్ని, ఆయన సాక్ష్యాన్ని పంచుకునే కృప దేవుడు వారికి ఇచ్చారు. అందును బట్టి నేను చాలా ప్రభువును స్తుతిస్తున్నాను. ఆయా సందర్భాలు నేను అమెరికా వెళ్తున్నప్పుడు, ఆ, ఆయా ప్లాట్ఫామ్స్లో దేవుని వాక్యం చెప్పడానికి వెళ్తున్నప్పుడు బ్రదర్ కూడా ఆయా ప్రాంతాల్లో వాక్యం చెప్పడం, వారి యొక్క వారి యొక్క పోస్టులన్నీ చూస్తూ ఉంటే what a privilege and honour to talk about God's goodness and God's supernatural power, how he transforms lives. మరి వారిని బట్టి నేను చాలా ప్రభువును స్తుతిస్తున్నాను. గిటార్ యూజువల్గా అందరూ ప్లే చేస్తుంటారు. అయితే బ్రదర్ ఒక క్రొత్త ఇన్స్ట్రుమెంట్ ఒకటి ఇన్వెంట్ చేశారు. దాన్ని ఆయన పేరుతోనే బెంటార్ అని పిలుస్తారు. దాన్ని గిటార్ ప్లస్ డ్రమ్స్ ఈ రెండూ కలిపి సొంతగా తయారు చేసి ఆయన వెళ్తున్న ప్రతి చోట కూడా వాటితో చక్కని షోస్ ఇస్తూ చాలామందిని ప్రభు కోసం ఆ, సంపాదించిన వ్యక్తి. అలాంటి గొప్ప దైవజనుడు మన మధ్య చాలా సంతోషం. మరి యూత్ ఫెస్ట్కు రావాలి అని కోరినప్పుడు బ్రదర్ ఎప్పుడు కూడా ఏ రిక్వైర్మెంట్స్ కానీ లేకపోతే ఏ డిమాండ్స్ కానీ ఏమి ఉండవు. ఓకే, డేట్ చూసుకోవడం, వస్తానండి అనడం అంతే. దేవుని మహాకృపను బట్టి అలాంటి గొప్ప కృప వారికి ఇచ్చారు. వారితో మ- మనకిచ్చిన అసోసియేషన్ బట్టి నేను చాలా ప్రభువును స్తుతిస్తూ, brother, we are praying for you and for your journeys and for your ministry, tireless ministry. దేవుడు మనల్ని దీవించి బలపరిచి ఆశీర్వదించి ఇంకా మనస్ఫూర్తిగా ఆశిస్తూ.